ఇంటికిద్దరు కోడళ్ళు వచ్చినప్పుడు ఇద్దరిని సమానంగా చూడాలా లేదా? అబ్బే అస్సలు చూడరు. ఒకరిని హెచ్చుగా చూడడం, ఇంకొకరిని తగ్గించి చూడడం. మంచి చెడులు చెప్పుకోవడానికేమో ఒక కోడలు, ఇంటి పనులు చేసుకోవడానికేమో ఇంకొక కోడలు. దీంట్లో వింతేంటంటే ఇన్ని రోజులు చులకనగా చూశారు చూడు, ఆ కోడలు మాత్రమే వీళ్ళకేమన్నా రేపు హెల్త్ ఇష్యూ వచ్చిందనుకో చూసుకోవడానికి ఉంటుంది. అదే ఇన్ని రోజులు తలపైన పెట్టుకుని తిరిగా చూడు, ఆ కోడలు తిప్పి తిరిగి చూడదనమాట. మీరు బాగున్నంత వరకే మీ దగ్గర కబుర్లు చెప్తుంది. మీకు ఏదన్నా ఒకటైతే తిప్పి తిరిగి చూడదు, ఇసిరి పారేసి పోతూ ఉంటుంది, నాకేం పట్టింది అనేలాగా. ఇన్ని రోజులు మీరు చులకనగా పని మనిషిలాగా వాడుకున్నారు చూడు, ఆ కోడలు మాత్రం మిమ్మల్ని ఎప్పటికీ వదిలి వెళ్ళదు. మీ పైన ప్రేమ మాత్రం తగ్గదన్నమాట. ద్వేషాన్ని మాత్రం అస్సలు పెంచుకోదు. ఎందుకంటే అది ఒక తిక్కమాలోకం కదా. ఎన్ని చేసినా ఎన్ని తిట్టినా పెద్దోళ్ళ పైన రెస్పెక్ట్ అనేది కాస్తో కూస్తా ఆ అమ్మాయికే ఉంటుంది. సో ఇద్దరిని ఈక్వల్ గా చూడండి, ఇద్దరికి ప్రేమను పంచండి. మీరిచ్చే ఆస్తులు అంతస్తులు ఈ రోజు ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది. కానీ మీరు పంచే ప్రేమ మీరు చనిపోయినా కూడా గుర్తుండేలాగా ఉండాలన్నమాట. మా అత్త ఇలా చేసింది రాక్షసి అని చెప్పుకుంటే బాగోదు కదా. మా అత్త నన్ను ఇలా చూసుకునింది, బాగా చూసుకునింది అని చెప్పుకుంటే ఎంత బాగుంటుందో. మీరు లేనప్పుడు కూడా మీ పేరు పలకాలంటే కొంచెం ప్రేమను పంచండి అబ్బా. అలాగని మీరు చనిపోవాలని కాదు, ఎప్పటికైనా పోయే వాళ్ళమే కదా. సో లేనప్పుడు కూడా మనల్ని తలుచుకోవాలంటే ఇలా ఉండాలి అని చెప్తున్నాను. ఏమంటారు? నిజమే కదా?
ఒంట్లో బాగుంటం లేదా ఈ మధ్యన నీకసలు?
నాకే ఎంచక్కా ఉన్నా నీకెందుకు ఈ దిగులు?
అంతా సరిగానే ఉంటే ఎరుపెక్క ఏం కళ్ళు?
వెంటాడే కళ్ళు.
తమ్ముడు తనోడైనా ధర్మం చెప్పాలంటారు. కానీ ఈ రోజులు బట్టి నిజం మాట్లాడితే ఎవ్వరికీ పనికి రావట్లేదు. నన్ను అందరూ అంటూ ఉంటారు, దీనికి మాట్లాడటం రాదు అని. నిజంగా నాకు నటించటం రాదు, అందుకే నేను ఎవ్వరికీ నచ్చను.
అమ్మానాయన ఉన్నప్పుడే ఆడపిల్లకు ఒక పుట్టినిల్లుంటది. వాళ్ళు ఉన్నప్పుడే ఓ నాలుగు సార్లు పోయి రావాలి. వాళ్ళు లేనప్పుడు పోకపోవడే మంచిది. ఎందుకంటే నిన్ను ప్రేమగా ఎట్లున్నావు బిడ్డ అని పలకరించేటోళ్ళు ఉండరు, నీకు నచ్చింది అండి పెట్టేటోళ్ళు ఉండరు, నువ్వు పోయేటప్పుడు ఉప్పో పప్పో కట్టి పంపేటోళ్ళు కూడా ఉండరు. బాధ్యతలతోని నలిగిపోయిన ఆడదానికి పుట్టినిల్లే సేదతీర్చే గూడు. మరి వాళ్ళు లేరంటే ఆ గూడు కూలిపోయినట్టే కదా.
రంగు చూసి జీవిత భాగస్వామిని సెలెక్ట్ చేసుకోకండి, ఎందుకంటే నల్ల చీమ కంటే ఎర్ర చీమ కుడితేనే నొప్పి ఎక్కువ.
ఏమైపోతుందిరా నరలోకమేమైపోతుందిరా.
రంగు.
భార్య భర్తలు ఫోటోలు దిగంగా భార్య మీద చెయ్యేసి ఎందుకు దిగుతాడు తెలుసా భర్త? తెలియదా? ఎందుకంటే ఒక పులి మీద చెయ్యేసిన ఫీలింగ్ చూపెట్టాలని దిగుతాడు.
మా అమ్మకు నచ్చకుండా నేనే పని చేయనండి. ఎందుకంటే తనకంటే ఇంపార్టెంట్ నాకు ఏది లేదు.
నిన్నెప్పుడు వాళ్ళ లెక్కలోంచి తీసేస్తారో తెలుసా? నీ దగ్గర పలుకుబడి లేనప్పుడు. నువ్వెంత మంచిగా ఉన్నా నిన్నెందుకు పట్టించుకోరో తెలుసా? నీ దగ్గర డబ్బుండదు కాబట్టి. పనికి మాలిన పనులు చేసేవాణ్ణి నెత్తిన పెట్టుకుని పరాయి వాళ్ల మంచిని కోరుకునే నిన్ను పురుగులా ఎప్పుడు చూస్తారో తెలుసా? నీ దగ్గర డబ్బులు లేనప్పుడు. ఇక్కడ నీ మంచి, నీ ప్రేమ, నీ వ్యక్తిత్వం ఇవేం పనికిరావు. డబ్బు ఏంటి? డబ్బుంటే చాలు, అన్నీ నీ ఆధీనంలోకి వచ్చేస్తాయి.
ఒకరు ధరించినటువంటి వస్త్రాలు కానీ ఆభరణాలు కానీ ఇంకొకరు ధరించరాదు. ఆడవాళ్ళు ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఫంక్షన్స్ కోసం వాళ్ళ జ్యువెలరీ వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటారు. అలా ఇస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది.
ఇంట్లో పూజ చేసేటప్పుడైనా మీరు మధ్యలో ఎవరితోనైనా మాట్లాడారనుకోండి, పూజాఫలంలో సింహభాగాన్ని మీరు ఎవరితో మాట్లాడారో వారికి ధారపోసేస్తారు, వారికి వెళ్ళిపోతుంది ఆ పూజా ఫలితం. అందుకని పూజ చేసేటప్పుడు మాట్లాడకూడదు. శరీరంలో ఉండేటటువంటి ఏ రంధ్రంలోంచి వాయువు బయటికి వెళ్ళకూడదు. కానీ ఏమంటే అవన్నీ మాకు జరుగుతాయా, మీరు ఏమిటో ఇవన్నీ భయపెడుతున్నారు కానీ మాకు పూజా విధానం చెప్పట్లేదు అని మీరు బెంగ పెట్టుకోకండి. అలా పొరపాటున ఇంకా మనకు అంత పెద్ద సంస్కారం, అంత పెద్ద అలవాటు లేదేమోనని ఋషులు ఎక్కడికక్కడ మనకి ప్రాయశ్చిత్తం చెప్పారు.
భార్య భర్తలు ఫోటోలు దిగంగా భార్య మీద చెయ్యేసి ఎందుకు దిగుతాడు తెలుసా భర్త? తెలియదా? ఎందుకంటే ఒక పులి మీద చెయ్యేసిన ఫీలింగ్ చూపెట్టాలని దిగుతాడు.
ఏయ్, ఏంటో చూపు నువ్వు సిగ్నల్ లైట్స్ ఇంత కళ్ళు వేసుకుని?
నేనేం చేశాను రిషి?
ఏం చేసావా? నువ్వు నన్ను చూడలేదు?
అందరూ చూస్తున్నారు కదా.
అందరూ చూడడం వేరే, నువ్వు చూడడం వేరే.
ఏంటి వేరే?
ఏయ్.
ఫోన్లో ఏ విటమిన్స్ ఉంటాయో తెలియదు కానీ ఒక్కరోజు ఫోన్ ఆడకపోతే ఆరోగ్యమేం బాగోదు.
అంటే అది
ఒకప్పుడు నేను కష్టాన్ని కన్నిటిని తప్ప మరేమీ అనుభవించలేదు. కోనేట్లో పుట్టి పెరిగిన చేప పిల్లకి ఏరూ తెలీదు, సముద్రమూ తెలీదు. దానికి ఆ కోనేరే ప్రపంచం. ఈ అంజలి అంతే. నాకంటూ ఎటువంటి ఆశలు కలలు ఏమీ లేవు.